Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ, ఈరోజు మనం కళ్యమాకు కొత్తిమీర పచ్చడి చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: ఈ కళ్యమాకు ఇలా ముదిరింది తీసుకోవాలి. లేతది ఉంటే కొంచెం చేసేది వస్తుంది కాబట్టి టేస్ట్ అనేది బాగుండదు. ఇట్లా ముదిరింది తీసుకోవాలి. తర్వాత కొద్దిగంత కొత్తిమీర తీసుకోవాలి. దీనికి సరిపడేంత కాకుండా కొంచెం తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే ఒక 10 వేస్తున్నాను. తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ, తర్వాత పసుపు, తర్వాత రుచికి తగినంత ఉప్పు, నువ్వుల పొడి నేను ముందుగానే వేసి పెట్టుకున్నాను నువ్వుల పొడి కొద్దిగంత. తర్వాత కొంచెం చింతపండు, ఎందుకంటే కళ్యమాకు పచ్చళ్ళలో కొద్దిగా చింతపండు వేసుకోవాలి, లేకపోతే కొంచెం ఒగరు ఒగరు బాగుండదు. తర్వాత ఎల్లిపాయలు, కొంచెం అంత జీలకర్ర. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఒక పావు నూనె పోసుకున్నా, ఒక పావు అయితే సరిపోతుంది. మళ్ళీ మనం తాలింపు పెట్టుకుంటాం కాబట్టి ఇప్పుడు ఒక పావు వేసుకుంటే సరిపోతుంది. ముందుగా మనం మిర్చి ఫ్రై చేసుకుందాం. ఇది మంచిగా దూరగా వేగాలి, దూరగా వేగితేనే బాగుంటుంది, లేకపోతే పచ్చి పచ్చిగా టేస్ట్ బాగుండదు కళ్యమాకు పచ్చడి. ఇలా మంచిగా గోలించుకోవాలి, ఇది ఎర్రగా అయ్యాక మంచిగా గోలించుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా దూరగా వేగిపోయింది చూసారా, ఇలా వేగితే అయిపోతుంది. మంచిగా వేగినాయి, ఇట్లనే వేగాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిగడ్డ వేసుకుందాము. వేసుకొని కొంచెం ఇట్లా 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 అంటే అయిపోతుంది. తర్వాత కరివేపాకు వేసుకుందాం. మంచిగా ఈ నూనెలో మంచిగా ఉడకాలి, మంచిగా ఉడికితేనే బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసిన ఇది మంచిగా ఫ్రై కావాలి. ఇది మిరపకాయలు ఎట్లయినా ఇది కూడా అట్లా అయితే సరిపోతుంది. ఇది మంచిగా వేగిపోయింది చూసారా, ఇలా వేగితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండు వేసుకుందాము. చింతపండు కూడా ఇందులోనే వేసేయాలి. ఇట్లా డైరెక్ట్ దంచేటప్పుడు వేయద్దు, నూనెలో ఇట్లా ఫ్రై చేసేటప్పుడు వేస్తేనే ఇది కూడా బాగుంటుంది అన్నట్టు. ఎందుకంటే ఇది కూడా నూనెలో ఉడుకుతుంది కాబట్టి చింతపండు ఇట్లా చింతపండు చింతపండు రాదు తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇది మంచిగా వేగిపోయింది. ఇది ఒక 10 నిమిషాలు మనం చల్లార పెట్టుకుందాం, ఎందుకంటే దంచుకుంటాం కాబట్టి చల్లారాలి, లేకపోతే కాలుతుంటే దంచరాదు. ఒక 10 నిమిషాలు చల్లార పెట్టుకుందాం. మనము అది కళ్యమాకు చల్లారింది, మనం దంచుకుందాము. నేను మిక్సీ పట్టట్లేదు, దంచుతున్నా, ఎందుకంటే దంచితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక మిక్సీలో అంటే ఎప్పుడు అది రొటీన్గానే ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇలా మనం వెరైటీగా దంచుకుంటే బాగుంటుందని నేను దంచుతున్నా. ముందుగా మనము ఎల్లిపాయలు వేసుకుందాం. ఇందులోనే జీలకర్ర వేస్తా. వేసి ఇప్పుడు ఇవి దంచుకుందాం. మనం ఉల్లిగడ్డలు కూడా మనము ఫ్రై చేసుకున్నాం కదా, అవి మనం ఇంట్లోనే వేసి దంచొద్దు. లాస్ట్కు మనం దంచుకునేటప్పుడు కొద్దిగా అట్లా వక్కలు చెక్కలు చేసుకుంటే బాగుంటుంది. ఇలా మంచిగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చల్లారిన కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కళ్యమాకు వేసుకుందాం.
ఇలా మంచిగా వేసుకొని దంచుకోవాలి. కొంచెం దంచుడు ఇబ్బంది అవుతుంది కానీ టేస్ట్ అనేది బాగుంది. ఈ రోజులలో దంచుకొని తింటలేరు ఎక్కువ, మిక్సీ పట్టుకొని తింటున్నాం కాబట్టి మనకు ఆరోగ్యాలు కూడా బాగుంటలేవు. ఇట్లా దంచుకొని తింటే బాగుంటుంది. ఇది దంచుతాం మంచిగా మెల్లగా, ఎందుకంటే మిరపకాయలు చిత్తుతాయి, మెల్లగా దంచుకోవాలి. మనకు కళ్ళలో పడతాయి మిరపకాయలు, ఇలా నెమ్మదిగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తే తొందరగా దంగుతుంది. ఉప్పు ఎత్తున్నా, ఇది కరెక్ట్ సరిపోతుంది ఉప్పు. మళ్ళీ మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఒకటేసారి వేసుకోవద్దు. ఇసమైతే టేస్ట్ అనేది బాగుండదు, అంత ఉప్పు ఉప్పు ఇసం ఇసం మంచిగా ఉండదు. మనం ఏదైనా కానీ ఫస్ట్ చూసుకొని వేసుకోవాలి. మనం నువ్వుల పొడి వేసుకుందాము కొంచెం అంతా. నువ్వుల పొడి అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. నువ్వుల పొడి వేసుకోవాలి, చింతపండు కూడా వేసుకోవాలి. టమాటాలు వేసుకోవచ్చు కానీ ఇక అది బాగుండదు, టమాటా పచ్చడి లెక్క ఉంటుంది. ఇట్లా మనము చింతపండు వేసుకొని చేసుకోవాలి. కొంచెం దంచినాక పసుపు వేసుకోవాలి, కొంచెం దంచినాకనే వేసుకోవాలి ఇది పసుపు. మనము ఒకటేసారి అన్నీ ఒకటేసారి వేస్తే ఎందుకంటే దంగది కాబట్టి తాపుకొకటి వేసుకుంటే దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకొని మంచిగా మెత్తగా నూరుకుందాం. ఇప్పుడు ఇది మెత్తగా నూరుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిగడ్డ వేసుకుందాము. మనం ముందుగానే ఉల్లిగడ్డ వేసుకుంటే అంత మెత్తగా అవుతుంది కాబట్టి తినేటప్పుడు బాగుండదు. ఇప్పుడు తర్వాత వేసుకుంటే కొంచెం వక్కలు చెక్కలు బాగుంటుంది తినేటప్పుడు. ఇది కూడా మెత్తగా దంచుకోవద్దు, కొంచెం వక్కలు చెక్కలు ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనము తొక్కు మెత్తగా మెత్తగా అయింది కాబట్టి ఇది కొంచెం ఇట్లా వక్కలు చెక్కలు ఉంటే సరిపోతుంది. ఇట్లా మనము రోటి పచ్చడి మనం రోలుతో నూరుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది అయ్యింది, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా మంచిగా ఇది మొత్తం మంచిగా నీట్గా అనుకొని, కొంచెం కష్టం అవుతుంది కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కొంచెం దంచుకున్నడికి కొంచెం ఇబ్బంది అవుతుంది బాగా. ఇలా చూసేటప్పుడు మనకు ఉల్లిగడ్డలు ఇలా కనిపించాలి, చూసారా? ఇలా మంచిగా మనకు తినేటప్పుడు కూడా మంచిగా పంటికి తగులుతుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతకుముందు కడాయి తీసుకున్నా, ఇప్పుడు ఇందులోకి ఒక పావు నూనె పోసిన, ఒక పావు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఆవాలు వేసుకుందాము సగం కొద్దిగాని. తర్వాత కొంచెం పోచిత్తులు వేసుకుందాం. పోచిత్తులు వేసుకుంటే బాగుంటుంది, ఇది మనకు తినేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు ఇందులోకి శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఒక 2-3 ఎల్లిపాయలు ఇప్పుడు ఇవి వేసుకుందాం.
వేసుకొని దూరగా కలుపుకుందాం. మనము అన్ని మనం పసుపు అవన్నీ ముందే వేసినాం కాబట్టి ఇప్పుడు ఈ నూనెలో అవసరం లేదు. మనం వేసి దంచుకున్నాం కాబట్టి ఇవి ఒకటి వేసుకుంటే సరిపోతుంది అంతే. ఈ దోరగా వేయించుకుందాం మంచిగా. మనము ఇట్లా పోసి పెట్టుకుంటే మన కళ్యమాకు తొక్కు టేస్ట్ అనేది బాగుంటుంది. పప్పు ఇట్లా వేసుకుంటే తినేటప్పుడు పంటికి తగిలితే కూడా సూపర్ టేస్ట్ ఉంటుందని నేను వేస్తున్నా. వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది ఇష్టం కానీ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇది మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందు నూనె పెట్టుకున్న కళ్యమాకు పచ్చడి వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. మనకు ఇది అన్నంలోకి కానీ మన ఇడ్లీ వేసుకుంటే ఇడ్లీలోకి కానీ బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. మనకు తినేటప్పుడు ఉల్లిగడ్డ, ఈ పప్పు మంచిగా పంటికి తగులుతుంటే సూపర్ టేస్ట్ మస్తు అనిపిస్తుంది. మస్తు ఎంజాయ్ చేసుకుంటే తినచ్చు. ఇది మంచిగా అయిందండి చూసారా. మంచిగా మనం పోసి పెట్టుకున్నాం కదా, మంచిగా ఉన్నది చూసారా. మనకి పప్పు ఇవన్నీ ఎంత మంచిగా కనబడుతున్నాయి. ఇట్లా తినేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు మనము కళ్యమాకు కొత్తిమీర ఎక్కువ తినాలని డాక్టర్లు కూడా చెప్తారు కదా. ఇప్పుడు ఇట్లా వేసుకొని తింటే పచ్చిగా కొంతమందికి ఇష్టం ఉండదు, ఇలా పచ్చడి చేసుకొని తింటే కూడా బాగుంటుంది. ఇది మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అనేది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. కొంచెం మనకు దంచుకునేటప్పుడు ఇబ్బంది అవుతుంది కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ఊకే మనం మిక్సీలో పట్టుకుంటే అది మెత్తగా మంచిగా ఉంటుంది. ఇట్లా వక్కల చెక్కలు ఉంటేనే తినేటప్పుడు కూడా మనకు బాగా అనిపిస్తుంది. మనకు మెత్తగా ఉంటే టేస్ట్ అనేది అంత మనం ఏర్పడది. అంతే అండి, ఎంతో రుచికరమైన కళ్యామాకు పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.